స్త్రీల మాటలకి చాలా పవర్ ఉంటుంది. ఆ పవర్ అంతా ఎక్కడ ఉపయోగించుకుంటామంటే పక్కింటి వాళ్ళతో గొడవ పెట్టుకోవడానికో, కుళాయిల దగ్గర గొడవ పెట్టడానికో, లేకపోతే ఇంకో చోట ఇంకో చోట ఉపయోగిస్తాం ఆ టాలెంట్. కానీ నీ టాలెంట్ అంతా కూడా కూడగట్టుకొని ఎక్కడ ఉపయోగించాలో తెలుసా? నీ భర్తను దేవునిలోనికి తీసుకురావటం కోసం ఉపయోగించాలి ప్రేమైన దేవుని వల్ల. ఆదామును మోసపరచడానికి, దేవుని నుండి దూరం చేయటానికి ఆ టాలెంట్ ఉపయోగించింది హవ్వగారు. కానీ ఆ హవ్వాయే దేవునికి ఇంకా దగ్గరవ్వటానికి చేసింది ఇంకెంత బాగుండేది చెప్పండి ప్రేమనే దేవుని వల్ల. వారిరువురు చేసినటువంటి తప్పును వలనే ఈ రోజు మనకు మరణం అనేది వచ్చిందండి. అవునా కాదా? కానీ మరణము లేని జీవితాన్ని ఒక రోజు ఉన్నటువంటి ఆదాములు ఆ తర్వాత మరణాన్ని పొందుకున్నారు. అంటే ఒక స్త్రీ యొక్క మాటకు చాలా పవర్ ఉందన్న సంగతి మనకి ఇక్కడ అర్థమవుతుంది. అలాంటప్పుడు భర్తను మార్చుకునేటటువంటి ఒక బాధ్యతను కూడా దేవుడు స్త్రీకి అప్పగించాడు. అలాగే నీ పిల్లలను కూడా మార్చుకునేటటువంటి బాధ్యత. ఆ పిల్లల్ని ఎప్పుడు మార్చుకోవాలి? మొక్కై వంగనిది మ్రానై వంగున. విన్నాం కదా ఈ మాట. అందుకే చెప్పాడు దేవుడు, బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. అంటే చిన్ననాటి నుండే వాళ్లకు దేవుని యొక్క మాటలను చెప్పగలగాలి. చిన్ననాటి నుంచే దేవుని యొక్క మాటలను వారికి నూరిపోయాలి. చిన్ననాటి నుంచే ప్రార్థించడం అన్నది అలవాటు చేయాలి. కానీ ఈరోజు ఏ తల్లిదండ్రులు కూడా ఇలా చేయట్లేదండి. కనీసం దేవుడు తెలియని వారు అలా చేశారంటే బాగుంది, కానీ దేవుడు తెలిసిన వారు కూడా అలా చేయటం అన్నది చాలా బాధాకరమైనటువంటి విషయం అండి.